నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ అసెంబ్లీని అక్కా తమ్ముడు వార్ ఏ రేంజ్లో ఊపేసిందో అంతా చూశారు. బీఆర్ఎస్ మహిళా నేతలు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిని ఉద్దేశిస్తూ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీవ్ర విమర్శలు చేయడంతో రాష్ట్రంలో అదే అంశం రచ్చకు దారితీసింది. అక్కలిద్దరూ మోసగాళ్లంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం, తమను ఎందుకు టార్గెట్ చేశారంటూ సిస్టర్స్ కన్నీరు పెట్టడం సభలోనూ బయట ఆందోళనకు దారితీసిన సంగతి తెలిసిందే. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాజీ మంత్రులైన సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిలతో మంచి సన్నిహిత సంబంధాలే ఉండేవని చెప్తారు. కానీ వారిద్దరూ అంతలా విమర్శలు చేసుకోవడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. అసెంబ్లీ వేదికగా ఇద్దరు ఓపెన్ అయ్యారు. ఆ ఇద్దరు అక్కలను నమ్ముకుంటే బతుకు జూబ్లీహిల్స్ బస్టాండ్ అవుతుందంటూ సీఎం రేవంత్ రెడ్డి అనడం, తమపై ముఖ్యమంత్రికి ఎందుకంత కక్ష అంటూ సోదరిమణులు బాధపడటం జరిగింది. అంతటితో ఆగలేదు. అక్కలు చేసిన ద్రోహం వల్లే అలా మాట్లాడాల్సి వస్తుందని రేవంత్ సీతక్కలు వ్యాఖ్యానించడంతో కొత్త చర్చకు దారితీసింది. రేవంత్ వ్యాఖ్యలకు కౌంటర్గా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఆడబిడ్డలను అవమానిస్తారా అంటూ గులాబీ నేతలు రచ్చరచ్చ చేశారు. అటు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు ఆ అక్కలిద్దరూ కన్నీటి పర్యంతం అవడమే కాకుండా తాము ఏం మోసం చేశామంటూ ముఖ్యమంత్రిపై ఎదురుదాడి చేశారు. సభలో నాలుగైదు గంటల పాటు నిరసన కూడా తెలిపారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. తాను పార్టీ మారలేదని మెడపెట్టి వాళ్లే బయటకు పంపించారంటూ సబితా ఇంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇదిలా ఉంటే ఢిల్లీ వస్తానని చెప్పి రాలేదని కోపమే సీఎం వ్యాఖ్యలకు కారణమన్నట్లుగా సీతక్క ఇచ్చిన వివరణతో అంతకు మించిన ట్విస్ట్ ఇచ్చారు. ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చినట్లు సీతక్క చెప్పడంతో అసలు విషయం ఏమై ఉంటుందా అని అంతా ఆరా తీస్తున్నారు. తనను Congress లోకి పిలిచి ఆ ఇద్దరు బీఆర్ఎస్ లో చేరినట్లు సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కానీ వివాదానికి అసలు కారణం అది కాదంట. ఆ ఇద్దరు వాదులాడుకోవడానికి అసలు కారణం వేరే ఉందని హస్తం పార్టీ నేతలు ఆఫ్ the record చెప్పుకొస్తున్నారు. సబితా ఇంద్రారెడ్డి ఆహ్వానం మేరకే రేవంత్ రెడ్డి Congress లోకి వచ్చారనేది సభలో స్పష్టమైంది. అయితే అలా పార్టీలోకి వచ్చిన తర్వాత చోటు చేసుకున్న ఓ సంఘటన వల్లే సబిత Congress ను వీడాల్సి వచ్చింది అంటున్నారు. అప్పట్లో సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి పోటీ చేయగా సబిత మహేశ్వరం నుంచి పోటీ చేశారు. ఈ ఇద్దరిలో సబిత మాత్రమే గెలిచారు. ఇక ఆ తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి లోక్సభకు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సబిత కుమారుడు కార్తీక్ రెడ్డి చేవెళ్ల ఎంపీగా పోటీ చేయాలని భావించగా అప్పటి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ విశ్వేశ్వరరెడ్డిని Congress లోకి తెచ్చి కార్తీక్ రెడ్డికి రావాల్సిన సీట్ను రేవంత్ అడ్డుకున్నారు. ఆ కారణంతోనే సబిత బీఆర్ఎస్ లో చేరారని చెప్తున్నారు. ఆ కారణంతోనే సబిత బీఆర్ఎస్ లో చేరారని చెప్తున్నారు. తనను మెడపెట్టి బయటకు పంపించారని సబిత చేసిన వ్యాఖ్యలు వెనక కారణం కూడా అదేనట.
రాజకీయాల్లో ఇద్దరూ వేర్వేరు పార్టీలు ఉన్నప్పటికీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి మధ్య అక్కాతమ్ముళ్ల బంధం దృఢంగానే ఉండేదట. సబిత కుమారుడు కార్తీక్ రెడ్డి కూడా సీఎం రేవంత్ కు మంచి స్నేహితుడని చెప్తున్నారు. ఇద్దరి మధ్య ఇంతటి అనుబంధం వల్లే అసెంబ్లీ ఎన్నికల తర్వాత సబితను తిరిగి Congress లోకి రమ్మని సీఎం ఆహ్వానించినట్లు ప్రచారం జరుగుతుంది. సబితతో పాటే నర్సాపురం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని కూడా Congress లో చేర్చుకునేందుకు పావులు కదిపినట్టు చెప్తున్నారు. సీఎం ప్రతిపాదనను తొలుత ఈ ఇద్దరూ ఓకే అన్నా చివరి క్షణంలో మనసు మార్చుకున్నారట. ఈ ఇద్దరూ Congress లోకి వస్తారని Congress అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ను సైతం సీఎం తీసుకున్నారట. కానీ ఆఖరి నిమిషంలో హ్యాండ్ ఇవ్వడంతో రాహుల్ వద్ద తన ఇజ్జత్ పోయినట్లు సీఎం భావిస్తున్నారని చెప్తున్నారు. ఆ కారణంగానే ఆ ఇద్దరిని నమ్మొద్దనే భావన వ్యక్తం చేశారంటున్నారు. మొత్తంగా అక్కాతమ్ముడి మధ్య పంచాయతీ వెనుక ఇంత స్టోరీ ఉందా అని అంతా అవాక్కవుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైన్టీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.